పార్టీ కంగ్రాచులేషన్స్ మై డియర్ సన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి అడ్రస్ ఏమిటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి ఇంటి ఫోన్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు అడుతానంట నువ్వెవరో నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకు మెంటలా రైట్ మెంటల్ అంటే పళ్ళు కొట్టి డెంటల్ డేటా దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే తిట్టేవాడివి ఆ సుబ్బారావునా అవును నేనే ఎంతకైనా నువ్వెవరు ఎవరు నేనురా నేను రా రంగారావుని అదే రా పొట్టి రంగారావుని ఆ గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునురా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రేట్ నీకు ముఖ్యమైన విషయం మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళు తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఏమంటావు నమస్కారం అమ్మ ఏకవుతా అబ్బౌనారాయ్ ఒరేంటి ఇటరా అయ్యా ఇటా ఎవరు తెలుసా మాగపెళ్ళేవారు అబ్బాయి గారు తండ్రి ఆయన సైనిద్రు వాళ్ళకి ఏం కావాలో దగ్గర నుండు చూస్తా ఏ ఇబ్బంది ఉండకూడదు రంగారావ్ ఏ మహోమాయా అలగేగా ఒరే టైటాని అయ్యా ఇలా రారా నే ఎవరు మాగపెళ్ళేవారు మరి మీరెవరు ఆడపల్లి ఆడపెళ్ళి వాళ్ళం మరి గేతరు కట్టుకుని నిలబడరా పెళ్లి మా ఇంటికి వచ్చి కాపీ పట్టరా అయ్యా ఓరా తిట్టి తీస్తా ఆ అయ్యో బుగ్గన చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి ఎవరయ్యా ఈ అమ్మాయి చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున బంధువా కాదమ్మ అయితే మరెవరు విజయబాబు ఫ్రెండ్ అమ్మ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి

పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అవుతుంటే అదేంటమ్మా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏం స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీ చేస్తావరా నేను అడిగింది పెప్సీ లేకపోతే వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రమే ఉంది నేను తీసుకొస్తా పెట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు సారీ నాకు డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి అది ఎలా ఉన్నావు సిగ్గా శాంతి ఇంకా ఎవరు పడుకో శాంతి అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధి ఉండకర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎక్కలేంటి పక్కపక్కలే రాసు పుస్త తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్దామే అని బుక్క నొక్కుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కోపి లాగమంది వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షెడ్డీ షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం నీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరు ఎవరేమనుకున్నా నీకేంటి అది నిజమేననుకోండి

గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందాం ఐ లవ్

ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను ఇదిగోండి నా విజిటింగ్ కార్డు ప్రేమ పెళ్లి అంటూ మీరు నా వెంట పట్ట నచ్చలేదు ఫస్ట్ గెట్ అవుట్ ప్లీజ్ గెట్ అవుట్